హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి అండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను ఈ విధంగా చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. నేను దీనికోసం మూడు పుదీనా కట్టల్ని తీసుకున్నాను. వాటిని ఇలా ఆకులు చుంచి పెట్టుకున్నాను. ఒక ప్లేట్లోకి టూ టైమ్స్ వాష్ చేశాను. ఒక కడాయి తీసుకొని దాంట్లో వన్ స్పూన్ వరకు జీలకర్రని ఇలా దోరగా వేయించుకోవాలి. కొంచెం బ్లాక్ కలర్ చేంజ్, ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి జీలకర్రని. దాంట్లోనే నేను పది పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇలా కొంచెం సేపు టూ మినిట్స్ ఇలా వేయించడం వల్ల ఆయిల్ వేసినప్పుడు చిల్లకుండా ఉంటాయి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోనే టూ స్పూన్స్ వరకు ఆయిల్ను వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి కానీ ప్లేట్లో కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. దీంట్లోనే కొంచెం చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా స్పూన్తో కలుపుకుంటూ పుదీనాలోని వాటర్ అంతా పోయి దగ్గర పడేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఒక five minutes, five to ten minutes పడుతుంది, తొందరగానే అయిపోతుంది ఇది. ఇలా దగ్గర పడి ఉడుకుతున్నప్పుడు దీంట్లోని వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీలకర్ర, వేయించి పెట్టుకున్న జీలకర్ర, వేయించిన పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ ఇలా గ్రైండ్ చేసుకుంది, ఇలా బరకగా వస్తుంది. దాంట్లోనే ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి.
వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది పుదీనా ఇలా అంతా పచ్చడి రెడీ అయ్యి వస్తుందండి. దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి వన్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, దాంట్లోనే రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను, తుంచి వేసుకున్నాను. ఇలా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో. ఇలా ఫ్రై అయినాక దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మరొకసారి ఇలా కలుపుకొని మనం రెడీ చేసుకున్న పేస్ట్ని, పుదీనాను పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఆ పోపుని, పుదీనా పచ్చడిని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.